ఈ లైవ్ ప్రోగ్రాం కొనసాగుతుంటుండగా, యూట్యూబ్ పరిచర్య జరుగుతూ ఉంటుండగా, మన యూట్యూబ్లో ఉన్న వర్తమానాలలో ఒక సహోదరి కింద ఒక మెసేజ్ పంపించింది. ఆ తర్వాత ఆ సహోదరి ఫోన్ చేసి నాతో మాట్లాడింది. అన్నయ్య, నా చరిత్ర, నా పేరు మీకు చెప్తున్నాను, నా పేరు మాత్రం మీరు చెప్పొద్దు, కానీ నాకు పట్టిన గతి ప్రజలందరికీ మీరు తెలియచేయండి. ఎందుకమ్మా, ఏం జరిగింది? అన్నయ్య, నేను ఒక భక్తి కలిగిన క్రైస్తవ కుటుంబంలో పుట్టాను. నా తల్లి తండ్రి భక్తికి నిలువుటద్దం, భక్తికి వాళ్ళు నిదర్శనాలుగా ఉండేవాళ్ళు. నేను చిన్నతనం నుంచి సండే స్కూల్లో పెరిగాను, యూత్ రిట్రీట్లో పాలు పంపులు పొందేదాన్ని. అద్భుతం, ఇంటర్మీడియట్లోనే బాప్తిస్మం తీసుకున్నాను, ఇంజనీరింగ్ చేశాను. హైదరాబాద్లో ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఓ చక్కటి అద్భుతమైన ఉద్యోగం వచ్చింది. ఆ రోజుల్లో నెలకొచ్చి డెబ్బై వేల రూపాయలు సంపాదించేదాన్ని. అమ్మా, అంతా బాగుంది కదా, ఇంతకీ విషాదకరమైన పరిస్థితి అన్నావు, ఏంటమ్మా? ఇక్కడే జరిగింది అన్నయ్య. హైదరాబాద్ పట్టణంలో నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం చేసేటప్పుడు అప్పటి వరకు ప్రతిదీ చక్కటి నిర్ణయాలు నేను తీసుకుంటా వచ్చాను. ఆ సాఫ్ట్వేర్ రంగంలో నా కొలీగ్ నన్ను ఇష్టపడ్డాడు, అన్యుడు, దేవుని ఎరగనివాడు. నేను దైవభక్తి కలిగిన దాన్ని. అతడు అందగాడు, నాకులాగే స్థితిమంతుడు. నా దగ్గరకు వచ్చి మాట్లాడాడు. అయ్యా, నేను క్రైస్తవురాలిని, పుట్టినప్పటి నుంచి దైవభక్తిలో పెరిగిన దాన్ని, మీరు అన్యులు, వివాహం చేసుకుంటే పరిస్థితులు తలకిందులు అవుతాయి. సారీ, నేను ఇష్టపడట్లేదు. మీరంటే వ్యక్తిగత వ్యక్తిగతంగా ఇష్టమే, కానీ భవిష్యత్తు పరిస్థితి వేరైపోద్ది అని చెప్తే అతడు నా దగ్గరకు వచ్చి నా మీద ఒట్టేసి, నీకోసం నేను బాప్తిస్మం తీసుకుంటా, నీకోసం నేను యేసు ప్రభు నమ్ముకుంటా, నీకోసం యేసు ప్రభే నిజదేవుడిని నా బ్రతుకు కాలమంతా ఆయనని సేవిస్తా, నీకోసం ఏదైనా నేను చేస్తా అని అన్నాడు అన్నయ్య. ఆ మాట అంటంతో నేను అన్నాను, ఓకే, ఆ యేసు ప్రభు నువ్వు అంగీకరిస్తాను అని అంటున్నావు, సంతోషం. దానికోసమైతే నేను వివాహం చేసుకోవడానికి నేను ఇష్టపడతాను. అయితే పెళ్లి కోసం బాప్తిస్మం తీసుకోవటం అది వాక్యానుసారం కాదు. యేసు ప్రభుని వ్యక్తిగతంగా స్వరక్షకునిగా నువ్వు అంగీకరించిన తర్వాత బాప్తిస్మం తీసుకుందువు కానీ అని చెప్పి మా తల్లిదండ్రులను ఎదిరించి ఆ బిడ్డను వివాహం చేసుకున్నాను. అమ్మా అమ్మా నాన్న ఇష్టపడలేదు ఆ వివాహాన్ని? ఇష్టపడలేదు అన్నయ్య. అమ్మా నాన్న ప్రోత్సహించలేదా? ప్రోత్సహించలేదు అన్నయ్య. మరి వాళ్ళు ప్రోత్సహించకుండా ఎలా వివాహం చేసుకున్నావు? ఏముందన్నయ్య, తల్లిదండ్రులు ఒక సంవత్సరం ఏమంటారు బిట్టుగా ఉండటం, తల్లిదండ్రులు ఒక సంవత్సరం బెట్టుగా ఉంటారు, ఆ తర్వాత వాళ్ళే మనకు బెట్టుగా ఉండటమే కదా, బెట్టే కదా. తల్లిదండ్రులు ఒక సంవత్సరం బెట్టుగా ఉంటారు, తర్వాత కొడుకో కూతురో మనవడో మనవరాలో పుడితే వాళ్ళే పరిగెత్తుకుంటా వస్తారు. అమ్మా నాన్నల బుట్టలు వేయటం ఎంత పని అన్నయ్య అని అనుకొని అమ్మా నాన్నల్ని ఎదిరించి వివాహం చేసుకున్నాను అన్నయ్య. నేను తీసుకున్న ఆ ఒక్క తప్పుడు నిర్ణయం ఈరోజు చావాలో బ్రతకాలో అర్థం కాక గందరగోళంలో పడిపోయాను అన్నయ్య అంది. నాకు అర్థం కాక, అమ్మా అతడు బాప్తిస్మం కూడా తీసుకుని దేవుణ్ణి నమ్ముకుంటానన్నాడు కదా, ఇంకా అందరూ అర్థం కాని గందరగోళం ఏంటమ్మా అన్నాను. అన్నయ్య ఆరు నెలలు సజావుగా మా కాపురం సాగింది. ఆరో నెల తర్వాత నా దగ్గరకు వచ్చి, నేను వెళ్ళే గుడికి నువ్వు కూడా రావాలి, నేను పూజించే దేవుణ్ణి నీవు కూడా పూజించాలి. ఏమండి, నేను బాప్తిస్మం తీసుకున్న బిడ్డనండి, ఇంటర్మీడియట్లోనే యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించానండి. యేసు తప్ప, యేసు తప్ప, యేసు తప్ప మరొక మార్గం లేదు అన్న సంగతి పరిపూర్ణంగా నేను ఎరిగిన దాన్నండి. క్రైస్తవ్యంలో భక్తికి మారుపేరుగా ఉన్న కుటుంబంలో పుట్టి పెరిగిన దాన్నండి అని మాట్లాడుతూ ఉంటే ఆయన వెకిలిగా నవ్వి, నిజంగా నువ్వు అంత భక్తిగా పెరిగిన దానివైతే నన్ను ఎందుకు చేసుకుంటావు? నీ దగ్గర నిజంగా భక్తే ఉంటే, నిజంగా నీతి విలువే ఉంటే నన్నెందుకు నువ్వు చేసుకుంటావు? నీకు భర్త కావాలి అంటే నాతో పాటు నా గుడికి రా. నీకు భర్త కావాలి, కుటుంబం కావాలి అంటే నేను ఎక్కడికి వెళ్తాను అక్కడికి రా. నా ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా నేను రానండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళామన్నయ్య. ఏమైందమ్మా పోలీస్ స్టేషన్కి వెళ్తే? పోలీసు వాళ్ళు నన్ను చూసి ముఖం మీద ఉమ్మేసి, నీకు బుద్ధి ఉందా లేదా? ఎవరో కంటికి కనపడిని కంటికి కనపడి కనపడిని దేవుని కోసం భర్తను వదిలిపెట్టుకుంటావా? భర్త ఎక్కడికి వెళ్తాడో నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళాలి. ఏం చేయాలో అర్థం కాక అటు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ముఖం చూపించుకోలేక, అలాగని డైవర్స్ తీసుకోలేక, విడాకులు తీసుకొని రెండో వివాహం చేసుకుంటే రెండవ వివాహం రెండవ భార్యగాని నన్ను చూస్తారు, కానీ నా బ్రతుకు బాగుపడదు అన్న సంగతి నేను ఎరిగి, అన్నయ్య ప్రతి ఆదివారం మన లైవ్ ప్రోగ్రాం చూస్తూ ఉన్నాను అన్నయ్య, యూట్యూబ్లో ఉన్న ప్రతి వాక్యం నేను వింటా ఉన్నాను అన్నయ్య, నా బ్రతుకు రేపు ఏమైపోతుందో అర్థం కావట్లేదు. ఇంతకీ దేని కొరకు నువ్వు ఫోన్ చేసావమ్మా? ఆ చెల్లి ఏడుస్తుంది, అన్నయ్య నా పేరు ఎవరికీ చెప్పొద్దు, కానీ నాకు పట్టిన గతి ఏ క్రైస్తవ సహోదరికి పట్టకుండా ఉండునట్లుగా ఒక చిన్న తప్పుడు నిర్ణయం బ్రతుకును ఎలా నాశనం చేస్తుందో క్రైస్తవ సమాజానికి తెలిసేటట్లుగా నా పరిస్థితి చెప్పమని మీకు చెప్తున్నాను అన్నయ్య. ఇంతకు మించి నేను మీ దగ్గర నుంచి ఏం కోరుకోవట్లేదు. ఆ బిడ్డ ఏడుస్తా ఒక మాట అంది, అన్నయ్య, తల్లిని తండ్రిని దూషించేవాడు తల్లిదండ్రులకు దుఃఖ పెట్టే ఆ బిడ్డల కళ్ళు లోయకాకులు పీక్కుని తింటాయని, వాని దీపం కారు చీకటిలో ఆరిపోతుందని బైబిల్లో రాయబడి ఉంది కదా. ఆ మాట లోతు ఆ రోజుల్లో నాకు అర్థం కాలేదన్నయ్య. తల్లిదండ్రుల మాటకు వ్యతిరేకించి నా సొంత ఆలోచన ప్రకారం అడుగు వేసిన తర్వాత అన్నయ్య, ఆ వాక్యం ఎంత భయంకరమైందో ఈరోజు నాకు అర్థమైంది. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, నీ జీవితంలో తొంభై తొమ్మిది మంచి నిర్ణయాలు నువ్వు తీసుకున్నా, ఒక చిన్న తప్పుడు నిర్ణయం నీ జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది అన్న సంగతి గ్రహించు.